హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఒక 2 డేస్ అట్లా కలిపి పెట్టాను అనమాట. ఆ రోజు ఏంటి అంటే మా చైత్రకి చరణ్కి కొత్త ఇంటికి వచ్చిన తర్వాత 1 వీక్ స్కూల్కి వెళ్ళలేదు. ఇంక ఇక్కడ ఏంటంటే మనం స్కూల్కి వెళ్ళి జాయిన్ అవడం అట్లా ఏముండదు అనమాట. కౌన్సిల్ ఉండిద్ది. ఆ కౌన్సిల్ వాళ్ళు మనకి మన ఇంటి అడ్రస్ని బట్టి మనకి ఏది దగ్గర అనేది స్కూల్స్ చూసి వాళ్ళే అసైన్ చేస్తారనమాట. ఎక్కడ ప్లేసులు ఖాళీ ఉన్నాయి ఏంటి అనేది. ఇంకా మా చైత్రకి చరణ్కి ఇద్దరికి సపరేట్ సపరేట్ స్కూల్స్ ఇచ్చారు. ఇంకా జాయినింగ్ డేట్ కూడా ఇచ్చారనమాట. కాకపోతే మేము ముందు ఒకసారి స్కూల్ను చూస్తాము అని చెప్పి కౌన్సిల్కి మెయిల్ పెడితే వాళ్ళు సరే అని చెప్పి ఒకరోజు మాకు అపాయింట్మెంట్ ఇచ్చారనమాట, స్కూల్కి వచ్చి చూడండి అని చెప్పి. ఇంకా ఆ రోజు చరణ్ స్కూల్కి వెళ్తున్నాం అనమాట. చైత్ర స్కూల్కే నెక్స్ట్ డే రమ్మన్నారు, చరణ్ స్కూల్కి వెళ్తున్నాము. ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం. మా అత్తయ్య రాలేదనమాట, మా మామయ్య మేము అందరం కలిసి వెళ్తున్నాము.
I thought chemistry and football.
అదిగో ఇదే స్కూల్, అదిగో ఇదేరా
అది కదా ఆ కార్లు కాడ మన రూఫ్ పార్కింగ్ పెడుతున్నారు అన్ని చోట్ల.
స్కూలా? ఇంత పొట్టుగా ఉందండి.
బుడ్డి స్కూలే.
ముందు పెట్టవచ్చు.
ఎన్ని క్లాసెస్ ఉంటాయి ఇక్కడ?
అదిగో గ్రౌండ్ బాగానే ఉందిలే. బయటికి పంపిరు మనం వెళ్తేనే.
ఆహా, అదే పెట్టుకోవచ్చు. ఎంత
అంటే ఇప్పుడు మనం బస్ ఉన్నప్పుడు మన హోమ్ ఎల్వన్ ఎట్రా?
చిన్న స్కూల్ అంటే మన ఎలిమెంటరీ స్కూల్,
ప్లే గ్రౌండ్
ప్లే గ్రౌండ్ వెనకాల ఉండిద్ది.
మన ఎలిమెంటరీ స్కూల్ లాగా.
చరణ్ స్కూల్ చూసొచ్చాము. వాడికి ఏంటంటే లండన్లో స్కూల్ ఏం పెద్దగాను గ్రౌండ్ చిన్నగా అట్లా ఉండిద్ది కదా. ఇంక ఇక్కడికి వచ్చేప్పటికి స్కూల్ బయట నుంచి చూస్తుంటే చిన్నగా అనిపిస్తుంది అనమాట. ఏంది ఇంత చిన్నగా ఉందని చెప్పి అనుకున్నాం కానీ లోపలంతా పెద్దగానే ఉంది, బాగుందన్నమాట. అసలు గ్రౌండ్ అయితే ఎంత ఉందో అసలు ఆడుకోవడానికి ఎంత పెద్ద గ్రౌండ్ అనమాట. మా మామయ్య అంటున్నారు లండన్లో స్కూల్ కానీ ఈ స్కూల్ బాగుంది అని చెప్పి అంటున్నారనమాట. ఇక్కడ మేము కొంతమందిని అడిగామన్నమాట, అంటే ఈ స్కూల్ వచ్చిన తర్వాత ఎట్లా ఉండిద్ది ఏంటి అంటే ఆ స్కూల్ చాలా బాగుండిద్ది అని చెప్పారు. అంటే అది బాగున్నా బాగాలేకపోయినా వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఆ స్కూల్కి వెళ్ళాల్సిందే, కానీ ఎంక్వైరీ చేస్తే చాలా బాగుండిద్ది స్కూల్ అని చెప్పారనమాట. ఇంకా వాడికి కొంచెం ఇది కొత్త స్కూల్కి వెళ్ళాలంటే కొంచెం భయంగా కూడా ఉంది.
ఇది దాంట్లో పెట్టుకోవచ్చు.
నాకు తెలియదు,
I cup spelling చెప్పు ఒకసారి.
నాకు తెలియదు.
I cup.
నువ్వు చెప్పు, నేను చెప్పను, నాకు రాదు, నేను చదువుకోవాలా,
No, actually నాయనం చెప్పు, నువ్వు చెప్పు.
నాకు తెలీదు,
I cup. ICUP. I cup చెప్పు.
చెప్పను చెప్పను, నాకు తెలుసు కాబట్టి నేను చెప్పను, తాతయ్య తెలియదు కాబట్టి చెప్పు.
I cup చెప్పు ప్లీజ్. తాతయ్య నువ్వు చెప్పు ఒకసారి. ఒకసారి చెప్పు, స్పెల్లింగ్ చెప్పు, మీనింగ్.
ఐసిపి.
పిసి బోడా
అంటే ఏంటో తెలుసా? నేను పాస్ కదా.
బాస్ పోసుకో.
చూసానని.
ఏమైంది అయితే?
పిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుని ఫాస్ట్గా నేర్చుకుంటారో నేర్చుకోరో కానీ ఇట్లాంటివి మాత్రం అసలు వేరే వాళ్ళ నుంచి ఈజీగా నేర్చేసుకుంటారనమాట. ఇంక ఇక్కడ వీళ్ళు ఫన్నీగా చేసుకుంటున్నారు. వరకు అసలు ఇక్కడ ఎట్లాగా స్కూల్లో ఎట్లా ఫన్నీగా ఇది చేసుకుంటారు అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ క్లిప్ పెట్టాను. మీకు ఎవరికైనా నచ్చకపోతే ఈ క్లిప్ వాటికి ఇగ్నోర్ చేసేయండి. ఇంకా ఇక్కడే మా వదిన వాళ్ళు లండన్ వెళ్ళిపోతున్నారు. హరన్నయ్య వచ్చారనమాట నైట్. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఈ ఊరు ఆనాగరు.
ఈ డోర్ పెడితే మళ్ళీ తీయడానికి ఎవరు ఉండరు, నుంచోండి డోర్కి.
Bye.
అది కూడా నిజమేనా?
Bye Rishi, bye.
Okay.
రేపు వెళ్ళి అన్ని నీట్గా రెడీ పెట్టుకొని ఎక్కడికి
వీడు ఎక్కంగా ఎక్కంగా నిద్రపోతాడు వీడు.
మీ సైలెంట్ ఆడదాకా పోయావు.
సరే సార్.
ఓకే.
రిషి చేయిదీరా.
బాయ్ రా, బాయ్.
బాయ్ అమ్మా. బాయ్.
వాళ్ళే వాళ్ళే కార్ప్లేస్ అనుకుంటా.
సరే అన్న, బాయ్.
ఓ మర్చిపోయాము, వీడు నిద్రపోతున్నాడు అంతా వెళ్ళేటప్పుడు.
ఆడ బయటకు వచ్చి బాయ్ చెప్పాడుగా.
అవునా సరే.
చైత్ర వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు?
కూల్ వీడియో చూపి బ్యూటిఫుల్ ఫేస్.
స్కూల్కి. ఇది మా వదిన వాళ్ళు వెళ్ళిపోయిన నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఆ రోజు చైత్రకి చరణ్కి ఇద్దరికి ఫస్ట్ డే ఆఫ్ స్కూల్. ఇంకా చైత్రాన్ని చరణ్ని శరత్తే డ్రాప్ చేయాలన్నమాట. ఇంకా కౌన్సిల్ వాళ్ళు క్యాబ్ అది ప్రొవైడ్ చేయలేదు, అంటే బస్సు కానీ ఏది ప్రొవైడ్ చేయలేదు. సో కొన్ని ఫస్ట్ ఇనీషియల్ డేస్లో మనమే డ్రాప్ చేయాలి. ఇంకా ఇద్దరిని రెడీ చేసి ఫస్ట్ చరణ్ని స్కూల్లో డ్రాప్ చేసి తర్వాత చైత్రాన్ని డ్రాప్ చేయాలన్నమాట. First day of school, are you feeling excited? Windows దించండి.
బాయ్ తాతయ్య.
వినిపించిందా?
ఇంకా అన్నాడు.
చెప్పు మరి.
చెప్తాను.
సరే, సరే, కూర్చోండి. టైం విండోస్ వేసుకో, సీట్ బెల్ట్ పెట్టుకో. చల్లగా ఉంది.
బాయ్ చరణ్.
మరి అప్లికేషన్ నీ దాంట్లోనే ఉంది కదా.
మా చరణ్ అయితే చాలా నర్వస్గా ఉన్నాడు. మా చైత్ర అయితే సూపర్ ఎక్సైటెడ్గా ఉందన్నమాట స్కూల్కి వెళ్ళటానికి. ఫస్ట్ చరణ్ని నన్ను చరణ్ స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాడు శరత్. డ్రాప్ చేసి చైత్రాన్ని వాళ్ళ స్కూల్ దగ్గర తీసుకెళ్ళి చైత్రాన్ని అక్కడ డ్రాప్ చేసి మళ్ళీ వెనక్కి వచ్చి నన్ను తీసుకొని ఇంటికి వస్తాడనమాట. బాయ్ చరణ్. బాధగా ఉందా మీ అక్క వేరే స్కూల్ వెళ్తుంది, నువ్వు వేరే స్కూల్ వెళ్తున్నావు అని? Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ చిన్న వీడియో మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Bye.